సాగరమాత మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన విచారణకర్తలు బాలసాగర్. విజయపురి సౌత్లోని కృష్ణానది తీరాన ప్రముఖ పుణ్యక్షేత్రమైన సాగరమాత మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ గురుశ్రీ పాలిశెట్టి జోసెఫ్ విచారణకర్తలు బాలసాగర్ అన్నారు. ఈ సందర్భంగా గురుశ్రీ బాలసాగర్ మాట్లాడుతూ, నాగార్జున సాగర్ ప్రశాంతమైన కృష్ణానది తీరాన వెలిసిన సాగరమాత పుణ్యక్షేత్రం దీనుల పాలిటి దివ్యజ్యోతిగా, రోగులపాటి కల్పవల్లిగా, సంతాన ప్రదాయనిగా, వరాలను అనుగ్రహించే తల్లిగా వెలుగుతోందని, సాగరమాత పుణ్యక్షేత్రం ఈ క్షేత్రానికి మహాదివ్య బలి పూజ సమర్పించడానికి విచ్చేయనున్న డాక్టర్ చిన్నాపతి భాగ్యపీఠాధిపతి వారితో పాటు కర్నూలు పీఠాధిపతులు, నెల్లూరు పీఠాధిపతులు, అనేక మంది గురువులు విచ్చేయుచున్న వాళ్ళందరికీ స్వాగతం పలికారు. ఈ పుణ్యక్షేత్రం మహోత్సవాల్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మార్చి 7, 8, 9లో అత్యంత వైభవంగా జరగనున్నాయి.
ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మధ్య ప్రశాంతమైన కృష్ణానది ఒడ్డున వెలసినటువంటి సాగరమాత పుణ్యక్షేత్రం. దీనుల పాట దివ్యజ్యోతిగా, రోగుల పాట కల్పవల్లిగా, సంతానం లేని వారికి, గర్భఫలం లేని వారికి వరప్రదాయనిగా, వరాలను అనుగ్రహించే తల్లిగా వెలుగొందుతుంది తల్లి సాగరమాత పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మార్చి నెల 7, 8, 9 తారీఖుల్లో జరపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయమే పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఆరంభించబడ్డాయి. ఈ మూడు పర్వదినాలలో పుణ్యక్షేత్రానికి విచ్చేసే భక్తులందరికీ కూడా ప్రేమపూర్వకంగా స్వాగతం తెలియచేసుకుంటున్నాను. మూడవ రోజున మహాఘనత వహించినటువంటి డాక్టర్ చిన్నాబత్తిని భాగ్య పీఠాధిపతులు ఈ పుణ్యక్షేత్ర మహోత్సవ దివ్య బలి పూజను సమర్పించడానికి విచ్చేయబోతున్నారు. వారితో పాటు కర్నూలు పీఠాధిపతులు, నెల్లూరు పీఠాధిపతులు కూడా, అనేక మంది గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసిని విశ్వాసులు ఈ యొక్క మహోత్సవ దివ్య బలి పూజలో పాల్గొని తల్లి సాగరమాత దీవెనలు పొందుతూ ఈ పుణ్యక్షేత్రం ద్వారా దేవుని అనుగ్రహాలు పొందుతూ ఉన్నారు. కాబట్టి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా సాగరమాత పుణ్యక్షేత్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పుణ్యక్షేత్రానికి విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు. ఇటు శానిటరీ వాళ్ళు కానీ, సెక్యూరిటీ కానీ అనేక మంది కూడా మీ అందరికీ కూడా సిద్ధపాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పుణ్యక్షేత్రంలో ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తిపూర్వకంగా పాల్గొనడానికి అంతా కూడా సిద్ధపరపబడింది. ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలకి లక్షలాది మంది భక్తులు విచ్చేయబోతున్నారు. ఈ లక్షలాది మంది భక్తులకి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీటి సదుపాయం కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన సౌకర్యం కానివ్వండి, ఇక్కడ ఉండడానికి సౌకర్యం కానివ్వండి, అన్ని సదుపాయాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి పుణ్యక్షేత్రానికి అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇట్లు గురుశ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్, రెక్టర్, విచారణకర్త.